అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి stop overthinking and start doing. మనలో చాలామంది ఏ పని మొదలు పెట్టే ముందు చాలా ఆలోచిస్తుంటాం. అంతా ఆలోచించి చివరికి ఏమీ చేయక వదిలేస్తాం. ఇది ఓవర్ థింకింగ్. ఈరోజు మనం ఎలా ఓవర్ థింకింగ్ మానేసి స్టార్ట్ డూయింగ్ చేయాలో తెలుసుకుందాం. First point, what is overthinking? Overthinking అంటే ఒకే విషయం గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించడం. ఉదాహరణకు, మీరు ఒక కొత్త పని చేయాలి అని అనుకుంటే ఏమవుతుందో, తప్పు చేస్తే అని భయపడటం. దీనివల్ల మన బ్రెయిన్లో స్ట్రెస్ పెరుగుతుంది మరియు ఆ పని స్టార్ట్ చేసే ఛాన్స్ తగ్గిపోతుంది. Why overthinking is harmful? Overthinking మన కాన్ఫిడెన్స్ని తగ్గిస్తుంది. డెసిషన్ తీసుకోవడంలో డిలే అవుతుంది. మనం ఎప్పుడు వరస్ట్ కేస్ సినారియో గురించి మాత్రమే ఆలోచిస్తాం. ఫలితం, మన లైఫ్లో ఆపర్చునిటీస్ మిస్ అవుతాయి. రిమెంబర్, మీరు ఎంత ఆలోచిస్తే అంత డిలే అవుతుంది మరియు యాక్షన్ జీరో అవుతుంది. How to stop overthinking? Small steps start చేయండి. పని చిన్న చిన్న స్టెప్స్లో డివైడ్ చేసి మొదలు పెట్టండి. చిన్న స్టెప్ అయినా యాక్షన్ తీసుకోండి. టైం లిమిట్ పెట్టుకోండి. డెసిషన్ తీసుకోవడానికి టూ మినిట్స్ లేదా వన్ డే లిమిట్ పెట్టండి. ఎక్కువ టైం అంటే ఎక్కువ డౌట్స్ వస్తాయి. Write down your thoughts. మన మైండ్లో ఉన్న డౌట్స్ పేపర్ మీద రాసేసి వాటిని ప్రాక్టికల్గా చెక్ చేయండి. Focus on present. ఫ్యూచర్లో ఏమవుతుందో, గతంలో ఏమైందో వదిలి ఇప్పుడు చేయాల్సిన పనిపై ఫోకస్ చేయండి. Action over perfection. Perfect అయ్యాక మొదలు పెడతా అనేది తప్పు. యాక్షన్ మొదలు పెట్టాకే పర్ఫెక్షన్ వస్తుంది. Motivation to start doing. మీరు యాక్షన్ తీసుకున్న ప్రతిసారి మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. చిన్న చిన్న పనులు పూర్తి చేసినప్పుడు పెద్ద పనులు కూడా ఈజీ అవుతాయి. సక్సెస్ అనేది ఎక్కువగా స్టార్ట్ చేసిన వాళ్ళకే వస్తుంది, ఎక్కువగా ఆలోచించిన వాళ్ళకి కాదు. ఫ్రెండ్స్, ఓవర్ థింకింగ్ మానేయండి. ఒక చిన్న స్టెప్ అయినా ఇప్పుడు తీసుకోండి. ఎందుకంటే action today is better than a perfect plan tomorrow. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.